Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా కూడా ఈ రోజునైతే బంద్ అయితే నిర్వహించున్నారండి. మనకి దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క బంద్ అయితే ఉంటుందండి. ఈ రోజున స్కూళ్ళు, దుకాణాలు, బస్సులు అలాగే మనకి కాలేజీలు కూడా ఈ యొక్క బంద్లు అయితే పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తుందండి. అయితే ఏ రోజున ఈ యొక్క బంద్ నిర్వహిస్తున్నారు అనేది క్లారిటీగా చెప్తాను. ఎవరి యొక్క బంద్ని చేస్తున్నారు అనేది కూడా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు సమస్యలు, డిమాండ్ల పరిష్కారం కోసం ఫిబ్రవరి 16న భారత్ బంద్ నిర్వహిస్తున్నట్లు రైతు సంఘాలు నేత రాకేష్ టికాయత్ వెల్లడించారు. రైతులకు మద్దతు ధర కోసం బంద్ చేస్తున్నాం. రైతులంతా పొలాలకు వెళ్లకుండా ఆ రోజు బంద్లో పాల్గొనాలి. అమావాస్య రోజున పొలాలకు వెళ్లకుండా రైతులు ఎలా ఉండేవారో ఫిబ్రవరి 16న కూడా పొలాలకు వెళ్లరు. ఈ బంద్ ద్వారా దేశానికి ఒక సందేశం ఇస్తాం అని ముజఫర్ నగర్లో మీడియాతో వెల్లడించారు. మరి చూశారు కదండి, రైతులైతే మనకి ఈ యొక్క బంద్ అయితే చేస్తున్నారండి. ముఖ్యంగా రైతు సంఘాలు అయితే తమ డిమాండ్ల పరిష్కారం కోసం 16న ఫిబ్రవరి 16న ఈ యొక్క బంద్ అయితే నిర్వహిస్తున్నట్లయితే చెప్తున్నారు. సో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా పాల్గొనాలని అయితే ఇక్కడైతే మనకి పిలుపునైతే ఇచ్చారు. అయితే ఆ రోజు మనకి అన్ని సెలవిస్తారా లేదనేది మనకి తెలియాల్సి అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.